చీకటిని గురించి బాధపడటం కంటే ప్రయత్నించి ఒక చిన్న దీపాన్ని వెలిగించుకోవటం మంచిది. నేను ఈ మాట ఎందుకంటున్నానంటే ఏదో ఇక్కడ మీకు చెప్పడం కోసం వచ్చిన వాడిని కాదు, నా జీవితాన్ని మీ ముందు ఉంచి చెప్తున్నాను. మా ఇంట్లో పెద్ద ఫ్యామిలీ, వెరీ పూర్ ఫ్యామిలీ. ఎలా చదువుకోవాలి ఎలా చదువుకోవాలనుకున్నప్పుడు కష్టం ఒక్కటే మార్గంగా తోచింది. దానికి మనం చేయాల్సినటువంటి రెండో విషయం ఏంటంటే పేదరికాన్ని ప్రేమించాలి. పేదరికాన్ని ప్రేమించడం అంటే సామాన్యమైన విషయం కాదు. తినటానికి తిండి లేకపోయినా ప్రేమించాలి. పేదరికాన్ని నువ్వు ప్రేమించినప్పుడు it shows the way how to go outside. నువ్వు బయటికి ఎలా వెళ్ళగలవు, ఎలా బాగుపడగలవు, ఎలా జీవితాన్ని సర్దిద్దుకోగలవు అని తెలిపేది పేదరికం. పేదరికం అంటే సాధారణంగా ఓ వంద రూపాయలు లేకపోవడం పేదరికం అని ఒకడు అనుకుంటే, వెయ్యి రూపాయలు లేకపోవడం పేదరికం అని ఒకడు అనుకుంటే, కోటి రూపాయలు లేదే అనుకుంటే వంద కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు లేవనుకోవటం కూడా పేదరికం. అది కాదు. పేదరికాన్ని మించింది ఏంటంటే ఆత్మస్థైర్యం, ఆత్మగౌరవం, ఆత్మ నిబ్బరం కావాలి. అది అలా ఉండగలిగినప్పుడు మన కష్టం మనం పడుతున్నప్పుడు మన వెనకాల పరిగెత్తి విజయాలన్నీ మన వెనకనే పడి వస్తూ ఉంటాయి. అది మాత్రం ప్రతి పేద విద్యార్థి తెలుసుకోవాల్సినటువంటి విషయం. ప్రతి పేద విద్యార్థికి చెప్పడం కోసమే నేను ఈరోజు ఇక్కడికి వచ్చాను. మరి మిగతా విద్యార్థుల సంగతి ఏంటని, ఏ విద్యార్థి అయినా చదువుకుని చదువుకుని తనకున్నటువంటి జ్ఞానాన్ని నలుగురికి పంచగలిగింది. అటువంటి ఇప్పుడు వాళ్ళ డబ్బు తీసుకొని చదివించవచ్చు, ఫీజులు కట్టి మీరు రావచ్చు, ఏది చేసినా అందులో ఉన్నటువంటి కంటెంట్ ఏంటంటే చదువు, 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 ఎడ్యుకేషన్. సంస్కృతంలో ఎవరో ఒక మహానుభావుడు చెప్పాడు, క్యారెక్టర్ is most important. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నేను చూస్తున్నాను, ఈ మధ్య తగ్గింది most probably I think ragging. Ragging అంటే ఏదో సరదాగా అల్లరి పెట్టించి ఆట పట్టించడం అనే దాంతో నుంచి అందరూ కలిసికట్టుగా ఉండి హాయిగా ఆనందంగా ఉంటూ అద్భుతమైనటువంటి ఎడ్యుకేషన్లో వెళ్ళి ఇవాళ ఇండియా, ఒకప్పుడు ఇండియా అంటే కాశీ యూనివర్సిటీ, బెనారస్ యూనివర్సిటీకి మిగతా కంట్రీస్ నుంచి వచ్చి చదువుకునేటువంటి ఇండియా ఒక ఫేజ్లో, ఒక స్థితిలో చదువుకోవడానికి లేక వెల్ అంటే దాన్ని ఏమంటారు, నిరక్షరాస్యత. మొత్తంలో ఇండియా మ్యాప్, ఇండియా తెలివితేటలు, ఇండియా గొప్పతనం గురించి మోక్షగుండం విశ్వేశ్వరయ్య దగ్గర నుంచి అద్భుతమైనటువంటి వ్యక్తులు పుట్టినటువంటి ఈ దేశంలో మీ అందరూ అద్భుతమైనటువంటి గొప్ప గొప్ప అవకాశాలను అందిపుచ్చుకుని, అందుకనే మీకు ఒక్కటే విషయం చెప్తున్నాను, God will give you chance, he won't give you choice.
మీకు ఒక ఛాన్స్ మాత్రమే ఇస్తాడు. ఒక అద్భుతమైన ఛాన్స్ ఇచ్చినప్పుడు దాన్ని పట్టుకొని దాన్ని ఉపయోగించుకుని మీరు ఉన్నతమైనటువంటి శిఖరాలని, విజయ సోపానాల్ని అధిరోహించాలని నేను మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా కొంచెం ఎక్కువసేపు నేను మాట్లాడితే నేను పూర్ణచంద్రరావు మీద పడిపోవడం, ఆయన నన్ను పట్టుకొని కిందకి తీసుకెళ్ళడం అలాంటివి జరుగుతాయి. కాబట్టి అలాంటిది లేకుండా I wish you all the best, all the best, all the best. Thank you, thank you, thank you very much.
Thank you so much, sir. And we have very few awards left. We'd like you to please present it to our winners. Next, Vishnu. Jagan Mohan Reddy, I I T. Jayavardhan. Sanjana, I I T. And Shiva Sai. Charan Venkat. That will be the last one. Thank you very much. Can I
sir, ఆ, మీరు వెళ్లే ముందు మా పిల్లలందరి తరపున నాదొక చిన్న విన్నపం. మీరు ఇంత దూరం వచ్చి ఒక్క డైలాగ్ చెప్పకుండా
ఫ్యాన్తో గేమ్స్ ఆడుతున్నారా? ఫ్యాన్లు లేచిపోతాయి. Okay, thank you very much.
Thank you very much, Brahmanandam sir, to join us out here. Everybody, can we have a big round of applause? And we request you to clear the track for him. Please do not come.
నమస్కారం అండి, నా పేరు పూర్ణచంద్రరావు. నేను రెసోనాన్స్ విద్యా సంస్థల డైరెక్టర్ని. మేము ప్రతి సంవత్సరం కూడా మా విద్యార్థులకి మంచి అకాడమిక్స్తో పాటు క్వాలిటీ స్టూడెంట్ లైఫ్ కూడా ఉండాలనే ఉద్దేశంతో ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ కానీ స్పోర్ట్స్ కానీ ఎంకరేజ్ చేస్తూ దానిలో భాగంగా రెసోఫెస్ట్ అని చెప్పి ఒక లార్జర్ కల్చరల్ ఫెస్ట్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. గత మూడు సంవత్సరాలుగా దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నాం. మాకు ఉన్నటువంటి అన్ని బ్రాంచ్ల్లో కూడా బ్రాంచ్ లెవెల్లో స్పోర్ట్స్, కల్చరల్ కాంపిటీషన్స్ అన్ని కండక్ట్ చేసి దాంట్లో ఉన్నటువంటి బెస్ట్ పర్ఫార్మెన్సెస్ని గచ్చిబౌలి స్టేడియం లాంటి ఒక లార్జర్ ప్లాట్ఫామ్లో వాళ్ళకి పర్ఫామ్ చేసే అవకాశం ఇవ్వడంతో పాటు వివిధ రంగాల్లో డిఫరెంట్ అచీవ్మెంట్స్ చేసినటువంటి ప్రముఖులతో వాళ్ళకి డైరెక్ట్గా ఇంటరాక్ట్ అయ్యేటటువంటి అవకాశాన్ని కల్పించి పిల్లల్ని మోటివేట్ చేయాలన్న ఉద్దేశంతో త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాం. ఈ year Resofest two thousand three అనేటటువంటి జరగ టూ థౌజండ్ ట్వంటీ త్రీ అనేది జరగడం, దానికి వెంకయ్య నాయుడు గారు విశిష్ట అతిథిగా రావడం, బ్రహ్మానందం గారు లాంటి పెద్ద పెద్ద మనుషులు వచ్చి మా పిల్లల్ని ఆశీర్వదించడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. Thank you so much to all the guests and thank you so much for all the cooperation. Thank you sir. మావి హైదరాబాద్ సిటీలో ఇరవై ఐదు బ్రాంచెస్ ఉన్నాయి సార్. ఈ బ్రాంచెస్లో ఉన్నటువంటి అందరు విద్యార్థులకి కూడా బ్రాంచ్ లెవెల్లో కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది. ఆ బ్రాంచ్ లెవెల్లో కాంపిటీషన్స్ పెట్టిన వాళ్ళ నుంచి బెస్ట్ పర్ఫార్మెన్సెస్ అన్నింటిని సెలెక్ట్ చేసి ఈరోజు గ్రాండ్ ఫినాలే కింద ఇక్కడ సెలబ్రేట్ చేయడం, అదేవిధంగా స్పోర్ట్స్, కో కరికులర్ యాక్టివిటీలో జరిగినటువంటి విన్నర్స్ అందరికీ కూడా ఈ ఈ ప్లాట్ఫామ్ మీద అవార్డ్స్ ఇవ్వడం, దాంతోపాటు మా ఇన్స్టిట్యూట్ నుంచి ఎవ్రీ ఇయర్ కూడా ప్రెస్టీజియస్ ఐఐటీస్కి, ఎన్ఐటీస్కి, మెడికల్ కాలేజెస్కి సీట్లు తెచ్చుకున్నటువంటి విద్యార్థుల్ని వాళ్ళు చాలామందిని మేము పెద్ద మనుషుల చేతుల మీదుగా సత్కరించుకోవడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళని ఆశీర్వదించి వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలని చెప్పి దీవించడం జరిగింది. దానికి మేము చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. స్పోర్ట్స్లో అన్ని రకాల కాంపిటీషన్స్ చేసి ప్రతి బ్రాంచ్లో ఉన్నటువంటి విన్నర్స్ని ఈరోజు ఇక్కడ సత్కరించుకోవడం జరిగింది సార్.
ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాం. ఇది మూడో సంవత్సరం చేయడం. రెసోఫెస్ట్ రెండు వేల ఇరవై మూడు లాస్ట్ టూ ఇయర్స్ కంటే కూడా చాలా గ్రాండ్గా ఈరోజు చేసుకోవడం జరిగింది. We are very happy that ఈ ఈవెంట్ ఇంత బాగా జరిగి పిల్లలందరూ కూడా అదొక కొత్త ఉత్సాహాన్ని వాళ్ళలో తీసుకురావడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. మనం మా రెజొనెన్స్ ఫండమెంటల్ ఫిలాసఫీ క్వాలిటీ ఎడ్యుకేషన్తో పాటు క్వాలిటీ స్టూడెంట్ లైఫ్ కూడా ఉండాలి. వాళ్ళకి ఇంటర్ వాళ్ళకి వాళ్ళలో ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్ పెరగడం కానీ, మోటివేషన్ అనేటటువంటిది మా కరికులంలో భాగంగా ఉండాలనే ఉద్దేశంతో కంటిన్యూస్గా చేస్తూ ఉంటాం. సంవత్సరంలో ఒకసారి ఒక లార్జర్ ప్లాట్ఫామ్కి ఇంట్రడ్యూస్ చేస్తే వాళ్ళని రేపు ఒక పెద్ద యూనివర్సిటీస్కి, ఐఐటీస్ లాంటి వాటికి వెళ్ళినా, ఎన్ఐటీస్ లాంటి వాటికి వెళ్ళినా కూడా అక్కడ కూడా ఇలాంటి గ్రాండ్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది, దానికి అలవాటు పడతారన్న ఉద్దేశంతో ఈ రెసోఫెస్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. మన హైదరాబాద్.